హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్స్ చూద్దామండి. ఇది నేను మీకు కలర్ కాన్సెప్ట్తో వచ్చాను. అంటే క్లాత్ కలర్ సేమ్ ఉంటుంది, బట్ డిజైన్స్ అండ్ ప్రైజెస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇవాళ అయితే నావీ బ్లూ కలర్లో చూపించబోతున్నానండి. మీకు ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుంది. క్లాత్ లెంత్ వచ్చి 1 మీటర్ ఉంటుంది. ఈరోజు నావీ బ్లూలో ఉన్న డిజైన్స్ అన్నీ ఒకసారి చూద్దాం. అంటే మీకు శాంపుల్కి కొన్ని చూపిస్తున్నానండి. షాప్కి వస్తే ఇంకా ఎక్కువ కలెక్షన్ చూడొచ్చు. వీడియోలో లెంత్ అయిపోతుందని చెప్పేసి కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మీకు navy blue with pink combination అండి. నెక్ అనేది బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది. అలానే నెక్ డీప్ అనేది మీకు 10 to 11 inches మధ్యలో ఉంటుందండి. ఈ షోల్డర్ నుంచి ఇక్కడ వరకు నెక్ అనేది మీకు టోటల్ నెక్ అనేది 15 inches, sorry 15 to 16 inches మధ్యలో ఉంటుంది. ఫుల్ హెవీగా వస్తుందండి. చూసారు కదా ఎన్ని లైన్స్ వచ్చాయో. స్టిచ్చింగ్ కూడా చూడండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఫ్రంట్ అనేది మీకు ఇలాగా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది మీకు 10 ఇంచెస్ ఉంటుందండి. ఇదైతే ఇలా మీకు ఫ్లవర్ డిజైన్స్తో ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది. Navy blue with pink combination అండి. దీని కాస్ట్ 1500, షిప్పింగ్ ఎక్స్ట్రాగా ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి navy blue with cut bead work అండి. ఇది మీకు చల్లా వర్క్ ఉంటుంది, కట్ బీడ్ వర్క్ ఉంటుంది. మొత్తం కూడా ఎక్కడ బీడ్స్ అనేది గోల్డ్ బాల్స్ కానీ బీడ్స్ అనేవి యూజ్ చేయలేదు. ఓన్లీ కట్ బీడ్స్ మాత్రమే యూజ్ చేసాము. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఫుల్ వర్క్ వస్తుంది. స్టిచ్చింగ్ అయిన తర్వాత చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. దీని కాస్ట్ ఓన్లీ 1400 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి నెక్ అనేది మీకు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుందండి. అలానే అక్కడక్కడ బుటీస్ ఇచ్చాము. చూడొచ్చు ఎంత నీట్గా ఉందో వర్క్ అనేది. మీకు ఇది వచ్చేసి బ్లూ విత్ రెడ్ కాంబినేషన్ అండి. Navy blue with red combination. Work detailing అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ 1300 అండి, 1300 మాత్రమే. ఇంకొకటి, చాలామంది షాప్కి వచ్చి బేరం ఉంటుందా మేడం అని అడుగుతున్నారు. ఆన్లైన్లో కూడా మెసేజ్లు చేస్తున్నారు. మేడం ఫిక్స్డ్ ప్రైస్ మేడం, ఏమీ చేంజెస్ అనేది ఉండదు. ఏదైనా ఆఫర్స్ అలాంటివి ఉంటే మేమే ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి navy blue with violet and mustard combination అండి. ఇది వచ్చేసి మీకు navy blue with violet and mustard yellow combination. ఇలా పెకాక్ డిజైన్లో ఉంటుందండి బ్యాక్ నెక్ అనేది. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది.
ఇవన్నీ కూడా మీకు లుకింగ్ అనేది స్టిచ్చింగ్ అయిన తర్వాత బాగా తెలుస్తాయండి. యాక్చువల్గా నేను అది కూడా ప్లాన్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ అయిన బ్లౌజెస్ కూడా ఫొటోస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. దీని కాస్ట్ 1100 అండి. నెక్స్ట్ ఇంకొకటి చూద్దాం. ఇది కూడా మీకు ఫుల్ హెవీ వర్క్ అని చెప్పాలండి. Navy blue with orange combination. Hand అనేది ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ కూడా 1100 ప్లస్ షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రాగా ఉంటుందండి. అలానే సబ్స్క్రైబర్స్ పెరిగితే ఆఫర్స్ పెడదామని నేనే చూస్తున్నానండి. 500కి దగ్గరలో ఉన్నాం కదా, 500 రీచ్ అయిపోతే ఆఫర్స్ పెడదామని చూస్తున్నాను. సో సబ్స్క్రైబర్స్ని పెంచే బాధ్యత అనుకోండి మీరు, అదైతే మీ చేతుల్లోనే ఉంది. మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంతమంది సబ్స్క్రైబర్స్ పెరుగుతారు. సో that మనం మరిన్ని ఆఫర్స్తో మీ ముందుకు రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ, మీకు నావీ బ్లూ మీద స్టోన్ అలానే పర్ల్ వర్క్ వచ్చిందండి. బ్యాక్ నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. మీకు హ్యాండ్ పార్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. వ్రతం డిజైన్ అని కూడా అంటున్నారండి దీనినే కొంచెం మంది. ఇలా హ్యాండ్ అనేది ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో స్టిచ్చింగ్ చేయించుకుంటే మీకు లుక్ అనేది బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి కట్ వర్క్ ప్యాటర్న్ అనేది. దీని కాస్ట్ ఓన్లీ 1000 అండి, 1000 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ మీద గోల్డ్ కాంబినేషన్ అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, ఫ్రంట్ నెక్ ఈ విధంగా ఉంటుందండి. మీకు హ్యాండ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ ఓన్లీ 1000 మాత్రమే. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా డార్క్ నావీ బ్లూ అండి. మీకు వీడియోలో బ్లాక్ లా కనిపిస్తుంది బట్ కాదు, డార్క్ నావీ బ్లూ కలర్ ఇది. మీకు ఇక్కడ థ్రెడ్స్ చూసినా కూడా మీరు చెప్పచ్చు అది డార్క్ నావీ బ్లూ అని థ్రెడ్స్ కనిపిస్తున్నది కదా. సో డార్క్ నావీ బ్లూ మీద గోల్డ్ అండ్ పర్ల్ యూస్ చేసి చేసామండి. చాలా అంటే చాలా బాగుంది లుక్, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉందండి. ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది. హ్యాండ్ అయితే ఇలాగా పికాక్ డిజైన్లో వస్తుందండి, కట్ వర్క్ ప్యాటర్న్లో చాలా బాగుంటుంది. దీని కాస్ట్ ఓన్లీ 1000 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ విత్ ఆరెంజ్ కాంబినేషన్లో లోటస్ డిజైన్ అండి. ఫ్రంట్ అనేది ఇలా క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ కూడా మీకు లోటస్ డిజైన్ వస్తుందండి. ఇది షార్ట్ హ్యాండ్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఎల్బో హ్యాండ్స్ కావాలనుకున్నా కుట్టించుకోవచ్చు, లేదంటే షార్ట్ హ్యాండ్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. షార్ట్ హ్యాండ్ అయితే బాగా కనిపిస్తుంది, లోటస్ డిజైన్ వస్తుంది. దీని కాస్ట్ ఓన్లీ 850 మాత్రమే. మీరు అబ్జర్వ్ చేసుకుంటే ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతూ వచ్చిందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి నావీ బ్లూలోనే ఇంకొక సింపుల్ డిజైన్ అండి. నెక్ అనేది ఇలా సింపుల్గా ఉంటుంది, ఫ్రంట్ అనేది క్రాస్ కటింగ్ వస్తుంది, హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది.
దీని కాస్ట్ వచ్చి మీకు ఓన్లీ 500 అండి. నెక్స్ట్ ఈ 500లోని ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా నావీ బ్లూ కాన్సెప్ట్ అండి. నావీ బ్లూ మీద అవైలబుల్గా ఉన్న డిజైన్స్ చూపించాను. హ్యాండ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 500 మాత్రమే అండి. నెక్ అనేది ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ ఇది. ఫ్రంట్ క్రాస్ కటింగ్ వస్తుంది. హ్యాండ్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఓన్లీ 500 అండి. ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మన షాప్ అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఎవరికైనా ఇంకా డీటెయిల్స్ ఏమైనా కావాలి అనుకుంటే మీరు నాకు ఒకసారి మెసేజ్ ఆర్ కాల్ చేస్తే నేను అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా ఇస్తాను. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబర్స్ని పెంచండి. సో that మనం ఇంకా ఆఫర్స్ని కూడా మనం కూడా గివ్ అవేలు ఇవ్వడం లాంటివి, లేదంటే లక్కీ డ్రా తీయడం లాంటివి, ఇలాంటివన్నీ ప్లాన్ చేద్దాం. Thank you.